హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఆనియన్స్ని, టమాటీని ఫ్రై చేయకుండా ఈజీగా మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ కుక్కర్ గిన్నె తీసుకొని అందులో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ మటన్ని తీసుకుంటున్నాను. కేజీ మటన్కి ఫైవ్ are six onions అయితే కరెక్ట్గా ఉంటుంది. గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫోర్ గ్రీన్ చిల్లీస్, టూ టమాటాస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ని బట్టి చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మటన్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల powder, half spoon garam masala, two spoons అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. ఈ మసాలా మొత్తం మటన్కి పట్టేటట్టు పూర్తిగా కలిపేసుకోవాలి. మనకి కొంచెం ఎక్కువగా పనున్నప్పుడు ఇలా ఈజీగా మటన్ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈజీ ఇంకా టేస్టీ రెసిపీ కూడా అది. ఇప్పుడు ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మటన్ ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్కి నేనైతే పదిహేను విజిల్కి నాకు మటన్ ఉడికింది. మీరు చూసుకొని మీకు ఎన్ని విజిల్స్కి అయితే మటన్ ఉడుకుతుందని అనిపిస్తే అన్ని విజిల్స్ పెట్టుకోండి. నేనైతే పదిహేను విజిల్స్ పెట్టుకున్నాను. ఫిఫ్టీన్ విజిల్స్కి నాకు మర మటన్ అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను మటన్ ఎలా ఉడికిందో. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది నాకు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో ఒక స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా కొంచెం పచ్చివాసన వస్తుందన్నమాట, లాస్ట్లో వేసాం కాబట్టి. ఒక పది నిమిషాలు పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే మనకి mutton curry రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఈజీగా మనం మటన్ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please do subscribe our channel.